Welcome to Prabhat News. మార్కాపురంలో చెలో మెడికల్ కాలేజ్ ఉద్యమం హోరెత్తింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రభుత్వ మెడికల్ కళాశాలలో ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చెలో మార్కాపురం మెడికల్ కాలేజ్ కార్యక్రమానికి భారీగా పార్టీ శ్రేణులు, విద్యార్థులు, యువకులు తరలివచ్చారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఆపాలని డిమాండ్ చేశారు. చంద్రబాబుకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. మార్కాపురం మెడికల్ కాలేజీ పనులను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకాశం జిల్లా అధ్యక్షుడు, దర్శి శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఎర్రగొండపాలెం శాసనసభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్, మాజీ శాసనసభ్యులు అన్న రాంబాబు, కందూరు కుందూరు నాగార్జునారెడ్డి, జంకె వెంకటరెడ్డి, కె అదెన్న, కనిగిరి, ఒంగోలు నియోజకవర్గాల ఇన్ఛార్జీలు దద్దాల నారాయణ యాదవ్, చుండూరు రవి, మాజీ పీడీసీసీ బ్యాంక్ చైర్మన్ బన్నీ, రాష్ట్ర కార్యదర్శులు కెవి రమణారెడ్డి, వై వెంకటేశ్వరరావు, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి పోస మధుసూదన్ రెడ్డి, పార్టీ ముఖ్య నాయకులు, యువజన విద్యార్థిని విభాగాల అధ్యక్షులు భారీ ఎత్తున పాల్గొన్నారు.